అటు పోతూ బయట కాలకింద.
తదంగత్వేన కలశగణాధిపతి స్మరణం చ కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత కుక్షో అధర్వణ అంగైశ్చ సహిత సర్వే కలశాం సమాశ్రిత. తదంగత్వేన మహాగణాధిపతి స్మరణం చ కరిష్యే. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అనండి. ఓం క్రీం క్లీం సర్వతంత్ర నివారణాయ క్లీం ఫట్. ఓం క్రీం క్లీం సర్వతంత్ర నివారణాయ క్లీం నివారణాయ క్లీం ఫట్. ఓం క్రీం క్లీం సర్వతంత్ర నివారణాయ క్లీం క్లీం సర్వతంత్ర నివారణాయ క్లీం ఫట్. ఓం క్రీం సర్వతంత్ర నివారణాయ క్లీం ఫట్. ఓం క్రీం క్లీం సర్వతంత్ర.
మీరు కూడా పెట్టుకుంటారా?
కాముడి కాలే ఓ బాబా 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 బాబా.
మొహమాటాలు ఎందుకు? పాడతాడు పాడతాడు.
కాముడి కాంతలవోలి ఏ వాడవాడ తిరిగినాడే ఓలి చెమ్మసేరి రే ఓలి. ఏ కుమ్మడి వాడ పోయినాడే ఓలి చెమ్మసేరి రే ఓలి. ఈ కొత్త కుండ తెచ్చినారవో ఏ వాడవ.
కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన వాణినగర్ భక్తులు కానివ్వండి, ప్రజానీకం కానివ్వండి, పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉత్సవంలో మనకు ప్రత్యేకంగా మన మాజీ MUNICIPAL చైర్పర్సన్ గారు అడవల జ్యోతక్క లక్ష్మణ్ గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు ప్రతి ఒక్కరు పేరు పేరున వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భాన్ని ఉద్దేశించి మన జ్యోతక్క రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వాణీనగర్ ధర్మశాల వ్యవస్థాపకులు మన ఫోర్త్ జనరేషన్ వాళ్ళకి సంబంధించి, అట్లాగే త్రిశూల్ యూత్కి సంబంధించిన కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి ఈ మంచి ఇంత మంచి హోలీ దహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దాంతోపాటు త్రిశూల్ యూత్ సభ్యులు పిల్లలందరూ, యూత్ పిల్లలందరూ కూడా ఇక్కడ మంచి నలభై రెండు ఫీట్ల గణపతి లాస్ట్ టైం పెట్టడం జరిగింది వినాయకుంది. దాంతోపాటు ఇక్కడ బోనాలు కూడా పద్మశాలికి సంబంధించిన వాణీనగర్కి సంబంధించిన మంచి బోనాలు కూడా తీయడం జరిగింది. సో రెండు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కూడా జరిగింది. మరి ఈ రోజు కూడా హోలీ దహనంకి కూడా ఇన్వైట్ చేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మరి ఇక్కడికి ఇంత మంచి కార్యక్రమం, మన జగిత్యాల అంటేనే సాంప్రదాయాలకు ప్రతీక కాబట్టి మరి ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి దీంతో దీంట్లో పురాతనంలో చూసుకుంటే చాలా స్టోరీలు ఉంటాయి హోలీ వెనకాల. కాకపోతే మనకు తెలిసిన కొన్ని విషయాలు అయినప్పటికైనా కూడా హోలీ దహనం అంటే హోలిక చనిపోవడం వల్ల మనం ఈ హోలీ దహనం చేస్తాం కాబట్టి సో దానికి సంబంధించి మనం ఈ హోలీ దహనం చేసి ఈ రోజు నుంచి మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి రేపటి నుంచి వచ్చే ఎలాగైతే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రంగులు చల్లుకొని సంతోషంగా రేపటి నుంచి ఉంటారో మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అలాగే రంగులమయమై అయిపోవాలి. అందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలి. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఈ కాముడు కాల్చిన ఈ రోజు మొదటి మొదటి రోజు కాబట్టి ప్రతి ఒక్కరికి ముందస్తు హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి నుంచి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మరొక్కసారి ప్రార్థిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.